ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి వివిధ నిర్ణయాల వల్ల పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో గత 5-6 సంవత్సరాలుగా చాలా ఉద్రిక్తలు నడుస్తున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం రైతులకు వాళ్ళు వాళ్ళ డిమాండ్లను పట్టించుకున్న పాపాన్ని అయితే పోలేదు. మరి అది ఎక్కడి వరకు వెళ్తుంది? ఇది రైతు ప్రభుత్వమా? ఎవరి కోసం పనిచేస్తుంది? అయ్యా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు, మీరు అంబానీ అదానీల కోసం కాకుండా కొంతల కొంతైనా ఈ దేశ రైతుల కోసం, ఈ దేశానికి అన్నం పెట్టే రైతుల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు ఏ డిమాండ్లు ఇచ్చినా రైతన్నకు మనం ఎంత చేసినా తక్కువ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సరం గడవక ముందే ఈ దేశ చరిత్రలోనే ఎవ్వరు చేయనటువంటి 21,000 కోట్ల రూపాయల రైతులను రుణమాఫీ చేసినటువంటి ఘనత ఇక్కడ ప్రభుత్వాన్ని. మరి కేంద్రంలో ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెట్టుకొని కూడా రైతులకు ఎందుకు మీరు చిన్న చూపు చేస్తున్నారు? ఎందుకు మీరు అంబానీ అదానీల కోసం పనిచేస్తున్నారు? ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్ని చేసినా రైతుల గురించి పట్టించుకోకుండా, పేపర్ లీకేజీలు చేసినా, విద్యార్థుల కడుపు కొట్టినా, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం సర్వనాశనం అయినా కూడా యువత మరి బీజేపీని ఎందుకు నమ్ముతున్నదో అర్థమైతలేదు. ఎందుకంటే వాళ్ళు కులాల మీద, మతాల మీద, హిందూ ముస్లింల మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ రకంగా ప్రయాణిస్తున్నారు కాబట్టి ఆ రకంగా జరుగుతుందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. భాజపా అగ్రనేత అద్వానికి అస్వస్థత, ఐసీయూలో చికిత్స. భాజపా అగ్రనేత ఎల్కే అద్వానీ తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలోని ఐసీయూలో వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారు. భారత మాజీ ఉప ప్రధాని అద్వానీ ఆసుపత్రిలోని ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. వైద్య పరీక్షలు చేయడంతో పాటు మందులు ఆయనకు అందిస్తున్నామని శనివారం ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. చాలా క్రూర అది వృద్ధనేత అద్వానీ సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నాడు. సరే, ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుందాం మనం కూడా. సంక్షేమ వసతి గృహాలు ఇక బహుళ నైపుణ్య కేంద్రాలు. చిలుకూరు సహపంక్తి భోజనం చేస్తూ విద్యార్థులతో ముచ్చటిస్తున్న సీఎం Revanth reddy. ఆ దిశగా తీర్చిదిద్దుతాం, తెలంగాణ విద్యా వ్యవస్థను దేశ సంపదగా మారుస్తాం. కామన్ డైట్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి Revanth reddy. గురుకులాల్లో సందడి, రాష్ట్ర వ్యాప్తంగా పండగల కామన్ డైట్ ప్రారంభోత్సవాలు. విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి భోజనాలు చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు. సంక్షేమ విద్యార్థులకు సంపూర్ణ భోజనం, నెలకు 6 సార్లు మాంసాహారం, మిగిలిన రోజుల్లో గుడ్డు తప్పనిసరి. విద్యార్థులకు నెలకు 4 సార్లు, 2 సార్లు మటన్, 2 సార్లు చికెన్ విద్యార్థులకు అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు గురుకులాల్లో ఘనత ఎవరికి లేదు. మొట్టమొదటిసారిగా రేవంత్ అన్న గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని తీసుకొస్తుంది.
చూడండి, పంజాబ్ సరిహద్దులో రైతుల మీద బాష్పవాయువు ప్రయోగిస్తుంటే ఎట్లా, ఏ రకంగా ఉన్నది. గాయపడిన తోటి వ్యక్తిని ఆసుపత్రికి తరలిస్తున్న అన్నదాతలు. చలో ఢిల్లీ, రైతుల చలో ఢిల్లీ ఉద్రిక్తం. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులోని శంభు ప్రాంతంలో రైతులు శనివారం చేపట్టిన చలో ఢిల్లీ కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. నిరసన తెలియజేస్తున్న రైతులపై పోలీసులు బాష్పవాయువు, జల పిరంగులను ప్రయోగించారు. కనీస మద్దతు ధర సహా 11 డిమాండ్ల సాధన కోసం 101 మంది అన్నదాతలు నినాదాలు చేస్తూ పంజాబ్, హర్యానా రైతులు మధ్యాహ్నం 12 గంటలకు ఢిల్లీ వైపు బయలుదేరారు. హర్యానా భద్రతా సిబ్బంది ఏర్పాటు చేసిన బారికేడ్ల వద్దకు వారు చేరుకోగానే పోలీసులు, పారామిలిటరీ బలగాలు రంగంలోకి దిగి వారిని నిలువరించాయి. ఈ కార్యక్రమంలో కొందరు రైతులు గాయపడ్డారు. వెంటనే వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. మొత్తం 17 నుంచి 18 మంది కర్షకులు గాయపడ్డారని, ఈ నేపథ్యంలో శనివారం చేపట్టిన యాత్రను నిలిపివేస్తున్నట్లు పంజాబ్కు చెందిన రైతు సేన సర్వాన్ సింధ్ సంతేర్ విలేకరులకు తెలిపారు. అంతకుముందు నిరసన ర్యాలీకి ఢిల్లీ నుంచి అనుమతుల కోసం Ambala DCP Partha Gupta, Ambala SP SS Boria రైతులతో అరగంట పాటు చర్చలు జరిపారు. చివరకు అనుమతులు లేకుండానే ఢిల్లీ దిశగా సాగేందుకు రైతులు నిర్ణయించారు. ఈ నెల 6 నుంచి అన్నదాతలు ఢిల్లీ వైపు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. శనివారంతో కలిపి మూడోసారి వారి ప్రయత్నాన్ని పోలీసులు భగ్నం చేశారు. తాజా మార్చును దృష్టిలో పెట్టుకొని హర్యానా రైతు ప్రభుత్వం అంబాలాలోని 12 గ్రామాల్లో మొబైల్ ఇంటర్నెట్, గంపగుప్తా SMS సేవలను నిలిపివేసింది. శనివారం ఉదయం 6 గంటల నుంచి 17వ తేదీ అర్ధరాత్రి వరకు సేవలను నిలిపివేస్తున్నట్లు ప్రకటనలో తెలిపింది. ఇవి ఈనాడుకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. ఒకసారి ఆంధ్రజ్యోతి చూద్దాం. పెట్టుబడి పెట్టండి, ఇది ఖర్చు కాదు, భవిష్యత్తు తరాల నిర్మాణం. బహుముఖ ప్రతిభకు కేంద్రాలుగా గురుకులాలు, విద్యకు మరిన్ని నిధులు. చిలుకూరు సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఉమ్మడి డైట్ ప్లాన్ ప్రారంభోత్సవంలో సీఎం. కుటుంబ పాలనలో రాజ్యాంగ దుర్వినియోగం, నెహ్రూ నుంచి 4వ తరం వరకు అదే తీరు. ఎమర్జెన్సీతో హక్కులను ఇందిరా ఉల్లంఘించారు. కాంగ్రెస్పై మోదీ ధ్వజం. రాజ్యాంగాన్ని రక్షిస్తామని బీజేపీ చెప్పడం విడ్డూరం. లోక్సభలో రాజ్యాంగంపై చర్చలో ప్రతిపక్ష నేత Rahul Gandhi.
రాజ్యాంగాన్ని రక్షిస్తామని బీజేపీ నేతలు చెప్పడం విడ్డూరంగా ఉందని ప్రతిపక్ష నేత Rahul Gandhi వ్యాఖ్యానించారు. లోక్సభలో శనివారం రాజ్యాంగంపై చర్చలో భాగంగా రాహుల్ మాట్లాడారు. రాజ్యాంగంలోని భారతీయత ఏమి లేదని తన రచనలో ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతకర్త సావర్కర్ స్పష్టంగా చెప్పారన్నారు. ప్రాచీన కాలం నుంచి మన సంస్కృతి, ఆచారాలు, ఆలోచనలు, ఆచరణలకు మనుస్మృతి ఆధారమని, రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని ఉండాలని సావర్కర్ ఆకాంక్షించారని రాహుల్ వెల్లడించారు. ఏదైతే మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశ ప్రజల మీద రుద్దాలని వీరా సావర్కర్ చెప్పారని, దాన్నే బీజేపీ అమలు చేస్తుందని Rahul Gandhi పదే పదే చెప్తున్నారు. అవి రాజ్యాంగానికి సంబంధించినటువంటి ప్రధానమైన వార్త. లోక్సభలో జమిలి బిల్లు, రేపు లోక్సభలో జమిలి బిల్లు పెడుతున్నారంట. అదే దేశవ్యాప్తంగా ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించినటువంటి బిల్లు అది. దక్షిణ కొరియా అధ్యక్షుడికి అభిశంసన తీర్మానానికి 204 మంది ఎంపీల మద్దతు, విధుల నుంచి సస్పెండ్ అయిన యోల్. ఏదైతే దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి అధ్యక్షుడి మీద అవిశ్వాస తీర్మానం పెట్టినట్లున్నారు. ఇవి ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి వార్తలు. ఒకసారి సాక్షి దినపత్రిక చూద్దాం. నెహ్రూ గాంధీ కుటుంబ పాలనలో రాజ్యాంగానికి గాయం, కాంగ్రెస్పై ప్రధాని నరేంద్ర మోడీ ధ్వజం ఇప్పటికీ పదే పదే గాయపరుస్తోంది. ఎమర్జెన్సీ మచ్చ ఎన్నటికీ చెరిగిపోదు. రాజ్యాంగంపై చర్చకు బదిలిస్తూ నిప్పులు, రాజ్యాంగ బలోపేతమే తన లక్ష్యమన్న మోడీ. రాజ్యాంగాన్ని ఎక్కడ అమలు పరుస్తున్నారు నరేంద్ర మోడీ గారు? ఈ దేశంలో రాజ్యాంగం అమలవుతుందా? కులాల పేరు మీద, మతాల పేరు మీద ఎంతసేపు కుంపట్లు పెడుతున్నారు, కానీ ఈ దేశంలో రాజ్యాంగం ఎక్కడ అమలవుతుంది? బీజేపీ రాజ్యాంగం నడుస్తుంది, నరేంద్ర మోడీ రాజ్యాంగం నడుస్తుంది. గవర్నర్ అనుమతితో బీఆర్ఎస్ అలర్ట్. ఫార్ములా వ్యవహారంలో కేటీఆర్కు నోటీసులు ఇస్తారనే ప్రచారం. నోటీసులు ఇస్తే స్పందించాల్సిన తీరుపై బీఆర్ఎస్ మల్లగుల్లాలు. న్యాయపరమైన అంశాలపై పార్టీ లీగల్ సెల్ సంప్రదింపులు. ఫార్ములా ఈ నిర్ణయాలన్నీ తనవేనని గతంలో కేటీఆర్ ప్రకటన. అసెంబ్లీ సమావేశాల్లోనే అరెస్టు చేయవచ్చనే అంచనా. కాంగ్రెస్ కక్ష సాధింపు చర్యలకు జనంలోకి తీసుకెళ్లడంపై చర్చ.
ఏదైతే ఈ ఫార్ములా కేసు చిలికి చిలికి గాడి వానగా రోజు రోజుకు ఒక మలుపు తిరుగుతూ అంతిమంగా కల్వకుంట్ల డ్రామారావు రామారావుని అరెస్టు చేసే విధంగా చర్యలు పడుతున్నాయి. ఎందుకంటే తప్పు చేసిన వాడిని ఎంతటి వాడిని అయినా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ప్రభుత్వము సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. చాలా నీతులు చెప్తాడు పొద్దుగాలు లేస్తే, కానీ చేసేటివన్నీ లంగా పనులు. ఈ కల్వకుంట్ల చిన్నదొర మాటలేమో నీతులు మాట్లాడతాడు, చెప్పేటివన్నీ చేసేటివన్నీ ఏదో కోడలకు నీతులు చెప్పి అత్త ఏదో చేసిందంటే అట్లుంటాయి ఈయనవి. పెద్ద పెద్ద మాటలు, పొడింగు మాటలు మాట్లాడతాడు. ఈ ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పురపాలక శాఖ మాజీ మంత్రి కేటీ రామారావుపై విచారణకు గవర్నర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అప్రమత్తమైంది. ఏసీబీ జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారి నేతృత్వంలోని బృందం కేటీఆర్కు త్వరలో నోటీసు ఇచ్చేందుకు సన్నద్ధంగా ఉన్నట్లు సమాచారం. సోమవారం నుంచి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు తిరిగి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ అంశం ప్రాధాన్యత సంతరించుకుంది. అసెంబ్లీ సమావేశాల సమయంలోనే ఏసీబీ నోటీసులు విచారణ తంతు జరిగే అవకాశం ఉందని బీఆర్ఎస్ అంచనా వేస్తోంది. ఏసీబీ నుంచి నోటీసులు అందే పక్షంలో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ లీగల్ సెల్ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఫార్ములా ఈ రేస్ అంశంలో తీసుకున్న నిర్ణయాలకు గతంలో మంత్రి పూర్తిగా నేనే బాధ్యత వహిస్తున్నానని చెప్పిండు. మరి నీవు తప్పు చేయకుంటే కేటీఆర్ ఎందుకు అంతగానో ఎందుకు కలవరపడుతున్నావు? 100% నీవు తప్పు చేసినావు, కొన్ని కోట్ల రూపాయలని తారుమారు చేసినావు. ఎన్ని లక్షల కోట్లు దండుకుంటావా? ఎన్ని రకాలుగా దోసుకుంటారు చెప్పండి ఈ రాష్ట్రాన్ని మీరు. బర్రె జనగ లోలెబట్టి జిలేలమ్మ జిట్ట మా బతుకామగం చేసినారు జిలేలమ్మ జిట్ట అని గతంలో గోరెటెంకన్న గారు తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర పాలకుల మీద పాటలు రాసిండు. 10 ఏళ్ళు ఈ రాష్ట్రంని మీరు బర్రె జనగలోలే బట్టి ఈ రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి ఒక మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ దోసుకున్నటువంటి దొంగ కుటుంబం ఇది. ఏం జాలనట్లు అంతిమంగా ఈ రాష్ట్రంలో దోసుకున్నది కాక మీ చెల్లెలు పోయి ఢిల్లీలో సారదందా చేసింది. సారదందా చేసి టీఆర్ జిల్లా 3-4 నెలలు చిప్పకూడు తిని వచ్చింది. ఎంత దోసుకుంటారా? ఇంకా మళ్ళీ పెద్ద పెద్ద నీతులు మాట్లాడుతున్నావు. నాయంత నీతివంతులు లేడు. సత్యహరిశ్చంద్రుడు మా చిన్నమామ నాకు.